ప్రముఖ మెసేజింగ్ యాప్ వాట్సాప్కు పోటీగా ఎలన్ మస్క్కు చెందిన ఎక్స్ యాప్ ఇప్పుడు ఎక్స్ చాట్ను ప్రారంభించింది. వాట్సాప్కు పోటీగా వచ్చిన ఈ యాప్లో ప్రత్యేకతలు ఏంటి, ఎలాంటి ఫీచర్లు ఉన్నాయో ఇక్కడ చూడండి. ఎలన్ మస్క్కు చెందిన ఎక్స్ యాప్లో కొత్తగా చాట్ ఇంటర్ఫేస్ను ప్రవేశపెట్టారు. దీనిని ఇప్పుడు ఎక్స్ చాట్ అని పిలుస్తారు. ఎక్స్ చాట్ అనేది in app direct messaging feature. ఇది వాట్సాప్, టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్, డిఎం తదితర ప్లాట్ఫామ్స్ మాదిరిగానే వినియోగదారులు తమ స్నేహితులతో నిరాటకంగా కమ్యూనికేట్ చేయడానికి వీలు కల్పిస్తుంది. బిట్కాయిన్ తరహా encryption, disappearing messages, cross platform audio video calls వంటి అధునాతన ఫీచర్స్తో ఎక్స్ చాట్ను లాంచ్ చేస్తున్నట్లు మస్క్ తెలిపారు. ఈ మేరకు ఆయన ఎక్స్ చాట్ను షేర్ చేశారు. ఈ కొత్త డిఎం ఫీచర్ అనేక ఇన్స్టాంట్ మెసేజింగ్ ప్లాట్ఫామ్స్లలో పోటీ పడగలదు. అలాగే ఈ ప్లాట్ఫామ్లో వాటిని లేదా అడ్వాన్స్ ఫీచర్స్ కూడా ఉన్నాయని మస్క్ వెల్లడించారు. ఎక్స్ చాట్ అనేది అదనపు ఫీచర్లు ఉన్న ఎక్స్ యాప్ యొక్క కొత్త direct messaging DM feature. DM feature ఇప్పటికే ఎక్స్ ప్లాట్ఫామ్లో అందుబాటులో ఉండగా మస్క్ ఎక్స్ చాట్ అనే కొత్త వర్షన్ను ఈ ఫీచర్ను పునరుద్ధరించారు. ఈ కొత్త డిఎం వర్షన్ ప్రస్తుతం టెస్టింగ్ కోసం పరిమిత వినియోగదారులకు మాత్రమే అందుబాటులో ఉంది. ఈ వారంలోనే ఇది అర్హులైన వారందరికీ అందుబాటులో రావచ్చని భావిస్తున్నారు. వినియోగదారులు ప్రైవసీని కాపాడుకోవడానికి, చాట్లను ప్రైవేట్గా ఉంచడానికి ఎక్స్ చాట్ బిట్కాయిన్ స్టైల్ యొక్క ఎన్క్రిప్షన్తో పాటు సరికొత్త ఆర్కిటెక్చర్ను కూడా కలిగి ఉంటుందని ఎలాన్ మస్క్ ఎక్స్ పోస్ట్లో చెప్పారు. అయితే బిట్కాయిన్ ఎన్క్రిప్ట్ చేయబడలేదనే వార్త నేపథ్యంలో ఎన్క్రిప్టెడ్ పదం వినియోగదారులలో భద్రతా ఆందోళనను పెంచుతోంది. ఎక్స్ చాట్లో వాట్సాప్ తరహా messaging, file sharing, video, audio calling, encrypted messaging వంటి ఫీచర్లు ఉన్నాయి. అందువల్ల ఎక్స్ యొక్క డిఎం ఫీచర్స్ అదనపు ఫీచర్లు మరియు మెరుగైన భద్రతతో గణనీయమైన మేకోవర్ పొందుతుంది. ఈ కొత్త చర్య ఎక్స్ను మైక్రో బ్లాగింగ్ ప్లాట్ఫామ్ నుండి మరింత బహుముఖ రోజువారీ వినియోగదారికి మార్చాలనే మస్క్ యొక్క విజన్ను ప్రదర్శిస్తోంది. ఎక్స్ చాట్ ప్రస్తుతం బీటా టెస్టింగ్లో ఉంది. ఇది త్వరలో ఎక్స్ యొక్క పెయిడ్ చందాదారులకు విడుదల చేయనుంది. అధునాతన ఎక్స్ చాట్ ఫీచర్లను ఉపయోగించడానికి వినియోగదారులు స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో కమ్యూనికేట్ చేయడానికి యాప్ యొక్క సబ్స్క్రిప్షన్ వర్షన్ను పొందవలసి ఉంటుంది. పరిమిత ఫీచర్లతో ఎక్స్ చాట్ను ఫ్రీ ట్రయల్ యూజర్లకు అందుబాటులోకి తెస్తారా లేదా అనేది ప్రస్తుతానికి తెలియలేదు. అందువల్ల రోజువారీ ఉపయోగం కోసం ఎలన్ మస్క్ ఎక్స్ యాప్ను ఎలా మార్చాలనేది యోచిస్తున్నారో తెలుసుకోవడానికి అధికారిక ప్రకటన వరకు వేచి చూడాల్సిందే. అదనంగా కొత్త ఫీచర్లు వినియోగదారుల కోసం ప్రస్తుతం ఉచితంగా నడుస్తున్న ఇతర మెసేజింగ్ ప్లాట్ఫామ్లలో ఎలా పోటీ పడతాయో చూడటం చాలా ఆసక్తికరంగా ఉంటుంది.